మామ, దుబాయ్లోని షార్జా ఎక్స్పో సెంటర్ తెలుగు సినిమా వైభవానికి వేదికైంది మామ. వైభవ్ జ్యువెలరీస్ మరియు కిన్ఫ్రా ప్రాపర్టీ సమర్పణలో అంగరంగ వైభవంగా జరిగిన ఐదవ గోల్ఫ్ అకాడమీ మూవీ అవార్డ్స్ వేడుకలు టాలీవుడ్ ప్రముఖ సందడితో మెరిసిపోయాయి మామ. జ్యూరీ చైర్మన్లు ఏ కోదండ రామిరెడ్డి, కోటి బి గోపాల్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రతిష్టాత్మకంగా అవార్డులు గ్రహీతలకు అందజేశారు మామ. ఈ ఏడాది గామా అవార్డులో pushpa 2 the rule ప్రభంజనం సృష్టించింది మావ. ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్, ఉత్తమ చిత్రంగా pushpa 2, ఉత్తమ దర్శకుడిగా సుకుమార్, ఉత్తమ సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ వంటి కీలక అవార్డులను కైవసం చేసుకుని సినిమా విజయాన్ని మరోసారి చాటి చెప్పింది మావ. అలాగే లక్కీ భాస్కర్ చిత్రానికి గాను మీనాక్షి చౌదరి ఉత్తమ నటిగా అవార్డు అయితే అందుకున్నారు మావ. ఈ వేడుకల్లో పలువురు ప్రముఖులకు ప్రత్యేక అవార్డులు అయితే లభించాయి మావ. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డును ప్రముఖ నిర్మాత అశ్విని దత్ అందుకోగా, గ్లోబల్ కమెడియన్ గా బ్రహ్మానందం ప్రత్యేక పురస్కారాన్ని స్వీకరించారు మావా. కల్కి two eight nine eight A D చిత్రానికి ఉత్తమ నిర్మాతలుగా అశ్విని దత్, ప్రియాంక దత్, స్వప్న దత్లు అవార్డులు అయితే అందుకున్నారు మావా. గామా అవార్డ్స్ ఈజీఓ సౌరభ్ మాట్లాడుతూ వేలాది మంది అభిమానుల మధ్య ఈ వేడుక నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందని అయితే తెలిపారు మావా. యాంకర్లు సుమ మరియు అతడు హర్ష తమ వ్యాఖ్యానంతో కార్యక్రమానికి మరింత ఉత్సాహం అయితే తీసుకొచ్చారు. హీరోయిన్లు ఫరియా అబ్దుల్లా, ఊర్వశి రౌటెలా, మానస వారణాసి తమ నృత్య ప్రదర్శనలతో ప్రేక్షకులను అలరించారు మావా. దుబాయ్ గడ్డపై జరిగిన ఈ వేడుక తెలుగు సినిమా ప్రాముఖ్యతను మరింతగా అయితే పెంచింది మావా. మావా, గామా అవార్డ్స్ గ్రహీతలు మావా. బెస్ట్ యాక్టర్ అవార్డు అయితే రెండు వేల ఇరవై నాలుగులో allu arjun pushpa the rule కి అయితే వచ్చింది మావా. బెస్ట్ హీరోయిన్ గా అయితే మీనాక్షి చౌదరికి లక్కీ భాస్కర్ అయితే వచ్చింది మావా. బెస్ట్ మూవీ అయితే pushpa 2 మావా. బెస్ట్ డైరెక్టర్ అవార్డు అయితే సుకుమార్ కి అయితే వచ్చింది మావా. బెస్ట్ ప్రొడ్యూసర్ అవార్డు అయితే అశ్విని దత్, ప్రియాంక దత్, స్వప్న దత్ మావా. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి అయితే వచ్చింది మావా. బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ మావా దేవిశ్రీ ప్రసాద్ పుష్ప టూకి అయితే వచ్చింది మావా. బెస్ట్ కొరియోగ్రఫీ భాను మాస్టర్ నల్లంచు తెల్ల చీర మిస్టర్ బచ్చన్ మావా. బెస్ట్ సినిమాటోగ్రఫీ రత్నవేలు దేవరక మావా. మావా, ఈ అవార్డ్స్ అయితే ఈ మూవీస్ కి అయితే వచ్చాయి మావా. అలాగే మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం అయితే మర్చిపోతున్నారు. లైక్ కొట్టి నాకు మరింత సపోర్ట్ అయితే చేయండి మావా. అలాగే మీకు వీలైతే మీ ఫ్రెండ్స్ కి వీడియోస్ ని షేర్ చేయండి మావా. Thank you for watching మావా.